Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు, జూలై ఇరవై తొమ్మిది. ఈరోజు గరుడ పంచమి, నాగ పంచమి, మళ్ళీ మంగళగౌరి వ్రతము, ఇవన్నీ కలిసి ఉన్నాయండి. కాబట్టి ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి అని తయారయ్యాను. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకుని వద్దాము, వస్తే మంచిది కదా. ఈ శ్రావణ మాసంలో గరుడ పంచమి, నాగపంచమి రెండు కలిసి వచ్చింది. ఈరోజు కొండ మీద కూడా గరుడ సేవ అండి, గరుడ సేవ ఉంటుంది. అది ఎప్పుడు పౌర్ణమికి ఉంటుంది. ఈసారి ఇది ఇది గరుడ పంచమి వచ్చింది కాబట్టి ఈరోజు కూడా ఉంటుందండి, ఈరోజు కూడా ఉంటుంది. మనం టీటీడీ ఛానల్లో చూసినా పర్వాలేదు, మనం అక్కడ ఉండలే ఉంటే వెళ్తాము, లేం కనుక దూరంగా ఉన్నాం కాబట్టి ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి గుడి, గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నానండి. ఇదేనండి నేను. అందరూ కూడా ఈరోజు గుడికి వెళ్తే చాలా మంచిది, అందుకని అందరూ కూడా వెళ్ళండి. నేను కూడా వెళ్తున్నాను. బాయ్ అండి.